KCRను గద్దెదించేదాకా పోరాడింది బీజేపీనని, కానీ కాంగ్రెస్ నేతలు ఏం చేశారని ప్రజలు ఓట్లు వేశారని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా కోహెడలో రెండో విడత ప్రజాహిత యాత్రను ఎంపీ బండి సంజయ్ అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా బహిరంగ సభలో బండి సంజయ్ మాట్లాడుతూ గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత కరెంటు పేరుతో ప్రజలను మభ్యపెట్టడం తప్ప కాంగ్రెస్ వాళ్ళు చేసిందేమిటని ఆయన ప్రశ్నించారు. అయోధ్యలో రామమందిరం కట్టడం, జై శ్రీరామ్ అనడం తప్పైతే కాంగ్రెస్ నేతలు స్పష్టం చేయాలన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్, మాజీ మంత్రి కేటీఆర్లు 24 గంటలు నన్ను తిట్టడమే వాళ్ళ పనిగా పెట్టుకున్నారని అన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధి కోసం 698 కోట్ల 85 లక్షలు ఖర్చు చేశామని, తాను చెప్పిన లెక్కలన్నీ తప్పైతే కేసు పెట్టొచ్చని ఆయన తెలిపారు.
బండి సంజయ్ ఊకే జై శ్రీరామ్ అంటాడు, ఊకే రాముడు అంటాడు. నేనేం చెప్పినా అంటే అయోధ్యలో రామ మందిరం కడదామని కట్టినాం, కట్టాలి లేక నీకు ఇష్టం లేకుండా నువ్వు బాబ్రీ మసీద్ కట్టుకో, ఓట్లు వేసుకో, తిరిగి ఊరు ఊరు తిరిగి మేము అయోధ్య రామాలయానికి వ్యతిరేకం, మేము బాబ్రీ మసీద్ కట్టుకుంటాం, మాకు ఓట్లు వేయమని చెప్పి ఇక్కడ ఇవాళ తిరిగేటని నన్ను తిట్టినట్టు ఇవాళ నేను ఎప్పుడైనా జోలుకోలేక ఇక్కడ గెలిచిండు పాపం మంత్రి అయ్యిండు, కొంచెం ఎంజాయ్ చేయనయ్యో అని చెప్పి ఏమంటలేను, ఆయన జోలికే పోతలేను. ఈయనకు కేసీఆర్ కొడుకున్నాడు, కండకవరం బాగుంటుంది చూసిరా, వీళ్ళిద్దరికి ఏం పని అంటే తెల్లారులెత్త నన్ను తిట్టుకుని తాపిస్తా ఉంటారు. నన్ను తెల్లారులెత్త నా మీద ఏడిపే వీళ్ళిద్దరికి, ఈయనకును ఆయనకి ఇద్దరు దోస్తులు ఇద్దరు 24 గంటలు తిట్టుడే. నేను ఆయన జోలికి పోలే. యాత్ర మన ప్రజా సంగ్రామ యాత్ర వేయలేక మీరు రాత్రి కూడా ఎంత స్వాగతం పలికారు. ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళ నాయకులే పరేషినారు, అరే ఏం యాత్ర ఏం స్వాగతం పలికినా కోడలా అని చెప్పి అందరూ ఢిల్లీ నుంచి వస్తుంటే పరేషన్ అయ్యారు. వీళ్ళు ఇలా ఉపాధి హామీ 100 రోజుల పని, ఉపాధి కూలీ తెలుసు పైసలు ఓడిస్తారు మోడే కదా, దానికి ఎంత తెలుసాక 196 కోట్ల 2 లక్షల రూపాయలు, 196 కోట్ల 2 లక్షల రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. మరి ఇది వాస్తవమా అని ఒకసారి తెలుసుకోండి. ఇవన్నీ ప్రమాణ పూర్వకంగా చెప్తున్నాక ఇవన్నీ అబద్ధాలు కాదు, ఇవన్నీ గవర్నమెంట్ ఇచ్చిన లెక్కలే.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.